BalajiNagarలో పుట్టగొడుగుల్లా పుట్టుకొస్తున్న అక్రమ చర్చిలు ఆదివారం వస్తే చాలు చెవులు గిల్లుమనేలా మైక్ సెట్లతో స్థానికులను బెంబేలెత్తిస్తున్న వైనం ఇదే. ఇదేంటని అడిగితే ఇంటిపైకి దాడి చేయడంతో బాధితులు పోలీసులను ఆశ్రయిస్తున్నారు. ఈ నేపథ్యంలో బీజేపీ నాయకులు మాట్లాడుతూ JawaharNagar municipal corporation Hindu, Muslim, Christian అనే తేడా లేకుండా ఎన్నో ఏళ్లుగా BalajiNagarలో అన్నదమ్ములు కలిసిమెలిసి ఉంటున్నామని తెలిపారు. కానీ అక్రమ చర్చిల పేరుతో స్థానికులను ఇబ్బంది గురి చేస్తే సహించేది లేదని బీజేపీ నాయకులు రంగుల శంకర్ హెచ్చరిస్తున్నారు.
జై శ్రీరామ్. జవహర్ నగర్లో గత కొన్ని సంవత్సరాల నుంచి అక్రమంగా చర్చులు ఏవైతే నిర్వహించి నడుపుతున్నారో అక్కడ స్థానికులు మాకు అక్కడ ఏదైతే వాళ్ళకి ప్రాబ్లం అవుతుందో ఆ ప్రాబ్లంకి మాకు కన్సల్ట్ అయినప్పుడు మేము ఖచ్చితంగా అక్కడికి వెళ్ళినాం. నిన్న అక్కడికి వెళ్ళగానే అక్కడ కొన్ని ఏదైతే అక్కడ ఉన్న సమస్యలు మాకు చెప్పడం జరిగింది. వాళ్ళు ఇల్లీగల్గా చర్చులు కట్టి ఇల్లీగల్ ఎక్కడి నుంచో జవహర్ నగర్ వాసులు కూడా కాదు, వాళ్ళు బయట నుంచి ఎక్కడి నుంచో ఇక్కడికి వచ్చి విపరీతంగా మన హిందువులను మొత్తం అక్కడ ఉన్న ఏదైతే కాలనీ వాసులు ఉన్నారో వాళ్ళ సౌండ్ పొల్యూషన్ తోటి సావ కొడుతున్నారు. వాళ్ళు మాకు ఏదైతే మాకు కన్సిడరో ఏదైతే మేము పోయినామో మా సంఘాలు హిందూ వాహిని కానీ మేము బజరంగ్ దళ్ కానీ మన బీజేపీ అందరు కార్యకర్తలు హిందూ అనేటోళ్ళు ప్రతి ఒక్కళ్ళు పార్టీలకు అతీతంగా అందరం పాల్గొన్నాము. పాల్గొని అక్కడ చెప్పినాం, ఇల్లీగల్గా చర్చిలు ఏదైతే కడుతున్నారో అది కట్టకండి, ఏవైతే చర్చులు పాతయోనో ఆ చర్చుల కాడికి పోయి మీరు ఏమైనా చేసుకోండి అని కూడా మేము చెప్పినాం వాళ్ళకి. అది కాకుండా మా మీదనే వాళ్ళు మన హిందూ దేవాదేవతల మీద నీచంగా మాట్లాడి అది చేయడం జరిగింది. దాని తర్వాత మేము వాళ్ళకి ఎంత నచ్చ చెప్పినా కూడా వాళ్ళు వినకుండా ఇట్లనే నడుపుతున్నారు అన్నారు. వాళ్ళకి రాబోయే రోజులలో ఇట్లనే గిట్లా మీరు చర్చిలు అక్రమంగా నడిపితే ఖబర్దార్ హెచ్చరించి.
జై శ్రీరామ్, భారత్ మాతా కీ. నమస్కారం. మేము జవహర్ నగర్లో కొన్ని ఏళ్ళ నుంచి, అంటే దాదాపు 30 ఏళ్ళ నుంచి ఇక్కడ బతున్నాం. మాకు హిందూ, ముస్లిం, క్రిస్టియన్ అనే తేడా లేకుండా ఇక్కడ మేము బతున్నాం. ఇక్కడ అనేక మసీదులు ఉన్నాయి, అనేక చర్చిలు ఉన్నాయి, ఇక్కడ ఎన్నో గుళ్ళ నిర్మాణాలు జరుగుతున్నాయి. ఎక్కడ కూడా ఎటువంటి అభ్యంతరాలు లేవు. ఇక్కడ హిందూ, ముస్లిం, క్రిస్టియన్ అనే తేడా లేకుండా కూడా వాస్తవం మేము బతున్నాం. ఇక్కడ కమ్యూనల్ కొట్లాట కూడా ఎక్కడ జరగలేవు. కానీ ఈ మధ్యలో ఒక విచిత్రం జరుగుతుంది. ఏంటంటే ఎక్కడి నుంచో వస్తుర్రు, ఇక్కడ రోడ్ల మీద షటర్ల కిరాయి తీసుకుంటారు, ఇళ్ళ మధ్యలో షటర్ కిరాయి తీసుకుంటారు, అలా ప్రార్థన పెడుతున్నారు. ఫస్ట్ ఇద్దరితో స్టార్ట్ చేస్తుర్రు, మళ్ళీ గల్లీలంతా తిరుగుతుర్రు. నిజం చెప్తున్నాం, నిన్న పోయి అడిగితే ఒక హిందూ మహిళ ఇంటికి పోయి మీ దేవుని దగ్గర పోతే కొబ్బరికాయలు కొట్టాలి, పూజలు చేయాలి, డబ్బులు ఖర్చు అయితే మా దగ్గర ఏం లేవు, మా దేవుడు ఉట్టేనే మీకు వరాలు ఇస్తాడని ఈ విధంగా ప్రతి ఒక్కరు చెప్పుకుంటా హిందూ మనోభావాలను దెబ్బతీస్తూ హిందూ దేశంలో హిందువులను కించపరిచే విధంగా కొంతమంది మతోన్మాదులు అంటాను నేను వాళ్ళని. ఎందుకంటే మేము గుళ్ళో పోతాం, చర్చిలో పోతాం, మసీదులో పోతాం, మాకు తేడా లేదు. కానీ ఇక్కడ వచ్చి మాకు తేడా చూపిస్తున్నారు. అరే నువ్వు హిందూ అంటే నువ్వు దేశద్రోహి, హిందూ అంటే మీ రాళ్ళకు పూజించొద్దు. మీ అసలు దేవుళ్ళే కాని విధంగా మా దేవుళ్ళను, మా సంస్కృతిని కించపరుస్తున్నారు కొంతమంది. వాళ్ళ ఖబర్దారు చెప్తున్నాం. అదే విషయంలో నిన్న మెయిన్ రోడ్ మీద, ఇది మన మోహన్ రావు కాలనీ మెయిన్ రోడ్ మీద ఒక 40 గజాల ఒక షటర్ కిరాయి తీసుకొని 3 సంవత్సరాల నుంచి అక్కడ ఉన్న దాదాపు చుట్టుపక్కల 30-40 మంది హిందువులకు చుక్కలు చూపిస్తుండే ఒక ఆయన. ఆయన మీద పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చినాం, ఆ బస్తీ వాళ్ళు చెప్తే మున్సిపల్ ఆఫీస్లో కంప్లైంట్ ఇచ్చినాం. అయినా ఎక్కడ కూడా ఎటువంటి మార్పు వస్తలేదు. ఆయన ఇంకేమంటుండు, నాకు ఎన్ఓసి ఉన్నది, నేను రిజిస్ట్రేషన్ చేసుకున్నా, నువ్వోనికి అడగనికే నాకు రాజ్యాంగం చట్టం చెప్పింది అంటుండు. దయచేసి చెప్తున్నాం, రాజ్యాంగం అందరికీ హక్కులు కలిగించింది, కానీ మా మనోభావాలు చెప్పాలి, మా సుఖాలను మా ఆరోగ్యాన్ని ఖరాబ్ చేయమని చెప్పేసి ఏ మతం ఏ కులం చెప్పలేదు. మీరు 24 గంటలు సండే వస్తే వాళ్ళ ఇంట్లో ప్రశాంతంగా ఉందామంటే పక్కకు రెండు తీసుకొని మైకులు పెడతావు, డోలు కొడతావు, ఓ ఓ ఓ అని కొడతావు. అంటే ఆడ ఎంత బాధ, నీకు సంతోషం ఉండొచ్చు, నీ పక్కకున్న వాళ్ళు ఎంత బాధపడుతున్నావు నీకు అర్థమవుతుందా? ఆ విషయం చెప్తే మా మీద కంప్లైంట్ ఇస్తావు. అదే విషయంలో బాల వెంకటరెడ్డి అంటే ఆయన నిజాన్ని హిందూ, మొన్నదాకా వెంకటేశ్వర స్వామి గుడికి నిజంగా సేవ చేసిండు. ఆయన క్రిస్టియన్లా కన్వర్ట్ అయ్యి ఇలా మాతోనే అంటాడు, నాతోనే అంటాడు, ఆయన ఏం చేసిండు, నా కొడుకు ఇట్లయింది, నా ఆరోగ్యం బాగాలేదు అంటే దేవుడు ఆరోగ్యం కోసమే దేవుడా, ఇక వేరే రకం లేదా? ఆయన పాస్టర్ లాగా మారి హిందూ దేవుళ్ళని కించపరుస్తుండు. వెంకటేశ్వర స్వామి అంట ఆయన సేవ చేసినంట, ఆడేం చేసిండు నాకు, నువ్వు చర్చి గురించి అడుగుతున్నావు, నీ వెంకటేశ్వర స్వామి గుడికి లైసెన్స్ ఓడిచ్చిండు, నీ వెంకటేశ్వర స్వామికి ఎన్ని వస్తుందో అంటుండు. అంటే మా హిందూ మనోభావాలు దెబ్బతీసంగా మా తరతరాలు వేల సంవత్సరాల దేవుని నువ్వు నిన్న మొన్న మతం మారి మా దేవుని తిడతావు అంటే మా దేవుని తిడితే ఊరుకుంటామా? నువ్వు ఖబర్దారు చెప్తున్నావు నీకు, మీరు నోరు అదుపులో పెట్టుకోండి, మీ ప్రార్థన చేసుకోండి.